సాయి పల్లవి సహజమైన నటలావణ్యంతో సినీ ప్రియులను అలరించిన కథానాయిక. తెలుగునాట ఫిదా చిత్రంతో ఎంట్రీ ఇచ్చి అందరి హృదయాలను దోచుకుంది. ఆమె నటించిన గత చిత్రం విరాట పర్వం నటిగా ఆమె టాలెంట్ ని ఆవిష్కరించింది. సినీ పండితుల ప్రశంసలు దక్కాయి. కమర్షియల్ గా మంచి కలెక్షన్ సాధించగలదని రివ్యూలు వచ్చాయి. కానీ రిజల్ట్ రివర్స్ అయింది. విరాట పర్వం బాక్సాఫీసు వసూళ్లలో వెనుకబడింది. అందుకు కారణం ఏమై ఉంటుందో అని ఆరా తీశారు సినీ విశ్లేషకులు. ఓ సందర్భంలో మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సాయి పల్లవి చెప్పిన కొన్ని మాటలు వివాదాస్పదమయ్యాయి. గో హత్యలకు పాల్పడే వారిపైన దాడి చేసిన గో రక్షకులను కాశ్మీర్ పండితులపై హత్యలు, అత్యాచారాలకు పాల్పడిన వారితో సాయి పల్లవి పోల్చింది. ఈ మాటలతో ఆగ్రహించిన కొన్ని సంఘాలు ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె మాటల ధోరణి వలన అధిక సంఖ్యాకుల మనోభావాలు దెబ్బతిని ఆ ప్రభావం విరాట పర్వం కలెక్షన్స్ పై చూపింది. తాజాగా సాయి పల్లవి నటించిన గార్గి చిత్రం అద్భుతంగా ఉందని, ఆమె నటన అమోఘంగా ఉందని ప్రశంసలు వస్తున్నాయి. కానీ బాక్సాఫీసు వసూళ్లు ఆ స్థాయిలో లేవు. నటిగా గొప్ప టాలెంట్ ఉన్నప్పటికీ వివాదాస్పదమైన మాటలతో ఆమె తన కెరీర్ని దెబ్బతీసుకుంటోందని అంటున్నారు క్రిటిక్స్.